చిన్న, ఆ పంపులు తెచ్చి ఈడ పెట్టు, మందు కలుపుడు అయింది, పోసుకొని కొడదాం. అరే, దీని కాడేదిరా?
అరే, రాంగ రాంగ ఏమో పడిపోయినట్టున్నదిరా.
కొడలి మతి మర్చినావు. ఈ కాడన్నా రాంగ రాంగ ఇంకెన్నో వడగొట్టుకొని వచ్చినావు. పోదే పో, పో, మందు ఎట్లా కొడతావు ఇప్పుడు?
చెప్పు బేబీ. ఇవాళ వర్క్ ఉండేనైతే ఆఫీస్కి వచ్చిన.
రే, నువ్వు సాలేడున్నది, నువ్వు ఏడ కొడుతున్నావు?
అరే ఆవు గారా.
నీ ఫోన్ పాడగా నా పోరిని పొయ్యిలో వచ్చారన్న మరి ఏమన్నావురా? పని చేస్తున్నా అని చెప్పారా దానికి? అరే వచ్చింది సార్ నన్ను తింటున్నా అదే నువ్వు ఇట్లా. పో, నీ మందు కొట్టురాదు మనద్దు, నువ్వు పో, ఇంటికి మునిగిపో నువ్వు. నేను ఒక్కని కొట్టుకుంటా మునిగిపో నువ్వు పో.